జై శ్రీరామ్. అయ్యవారిపల్లి గ్రామంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి ఆలయ పరిశుభ్రత రెండో విడతలో భాగంగా పెబ్బేరు నుంచి మరి అయ్యవారిపల్లి గ్రామానికి వెళ్ళడం జరుగుతుంది.
జై శ్రీరామ్.
అయ్యవారిపల్లి గ్రామంలో ఉన్న అతి పురాతనమైనటువంటి ఆలయం రెండో విడతలో భాగంగా అయ్యవారిపల్లి గ్రామ యువకులు పెబ్బేరు హిందూ జాగృతం వారి సంకల్పంతో రెండో విడత కార్యక్రమం కోనేటి పరిశుభ్రత, నీటిని మోటార్ల సాయంతో బయటికి కొట్టడం జరుగుతుంది. అలాగే మొత్తం ఆలయంలో నిధుల కోసం గుంతలు తీశారు. ఆ గుంతలను మట్టితో మొత్తం పూడ్చడం జరుగుతుంది. ఎంతోమంది ఆత్మీయ హిందూ బంధువులు రెండో విడత కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరందరికీ కూడా ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు, అలాగే ఉడిపి కృష్ణుడు ఆశీస్సులు ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుందాం. మొత్తం ఈ విధంగా మట్టిని నింపుతున్నారు. ఈ ఆలయం అభివృద్ధిలో ఉన్నప్పుడు అనేక మంది ఇక్కడికి వచ్చి పోతుండేవారు. ఇట్లా మెట్ల మార్గం గుండా దేవాలయానికి స్ట్రైట్గా ఒక రంధ్రం చేసుకొని నీటిని, కోనేటిలో నుంచి నీటిని ఈ మెట్ల మార్గాన తీసుకునేవారని ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు చెప్తున్నారు. ఓ కోనేరు వాటర్ మొత్తం కిందికి పోయిన తర్వాత చెత్తతో ఈ విధంగా ఉంది. మరి అయ్యవారిపల్లి గ్రామ యువకులు పెబ్బేరు హిందూ జాగృతం వాళ్ళు కోనేటిలో ఉన్నటువంటి చెత్తను అయితే ఈ విధంగా తీసేస్తున్నారు. మొత్తం చెత్త ఈ విధంగా పారుకపోయింది. ఈ విధంగా చెత్తను తీసి మెట్ల మార్గం గుండా బయటికి వేస్తున్నారు. మొత్తం మట్టితో నిండిపోయింది కోనేరు మొత్తం.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
శుభం, మంచిదేలే.
మల్లవరం టెంట్లే. మల్లవరం టెంట్లు ఈడ మన
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నేడు వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం అయ్యవారిపల్లె గ్రామం ఆ తిప్పాయిపల్లె శివారులో ఉన్నటువంటి అతి పురాతనమైనటువంటి ఆలయం మనం చూస్తున్నటువంటి ఈ యొక్క ఆలయం. ఈ ఆలయాన్ని శాలివాహన కాలంలో ఉన్నటువంటి మహారాజులు ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. అయితే కాలక్రమేణా 1965, 55, 60 ఆ యొక్క సమయంలో ఈ అయ్యవారిపల్లి గ్రామంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తముడు కేశవరావు గారు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ఆ ఆలయాన్ని మళ్ళీ అదే మన శిథిలావస్థ చేరుకున్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని మళ్ళీ అదే పునర్నిర్మించి ఆ పునఃప్రతిష్ఠ కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు ఈ యొక్క ఆలయంలో చాలా విశేషంగా ఉన్నటువంటి ఉడిపి శ్రీకృష్ణుడు, సంతాన గోపాలకృష్ణుడు, అంటే మజ్జిగ చిలికేటువంటి కవ్వాన్ని పట్టుకున్న ఆ యొక్క మజ్జిగ చిలికేటువంటి కవ్వాన్ని పట్టుకుని ఉన్నటువంటి ఆ యొక్క కృష్ణుని యొక్క ప్రతిమను, అదేవిధంగా త్రిమత ఆచార్యుల్లో ఉన్నటువంటి ముఖ్యమైన ఆచార్యులు మధ్వాచార్యులు, అనుమభ్యమ మధ్వయుక్తంగా ఉన్నటువంటి మధ్వాచార్యులను, అదేవిధంగా రాఘవేంద్ర స్వామి వారి యొక్క బృందావనాన్ని, కాశీ విశ్వేశ్వరుని విశేషంగా కాశీ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగిందన్న ఆ ప్రతిష్టాపన చేయడం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ఆనవాళ్ళు తెలియజేస్తున్నాయి. అటువంటి యొక్క మహాన్నతమైన ఆలయము కొన్ని సంవత్సరాలు చాలా విశేషమైనటువంటి సేవా కార్యక్రమాలే కాకుండా ఉత్సవాలు కూడా జరపడం జరిగింది. కేశవరావు గారు ఉన్నంత కాలం కూడా ఈ యొక్క ఆలయంలో మధ్వనవమి వేడుకలు, ఆ రాఘవేంద్ర స్వామి ఆరాధన మహోత్సవ వేడుకలు చాలా విశేషంగా జరిపారని చెప్పి వారి యొక్క మునిమనుమలు కూడా వారు చెప్పడం జరిగింది. అటువంటి ఆలయం నేడు చాలా శిథిలావస్థకు చేరుకుంది. ఎంత శిథిలావస్థకు చేరుకుందంటే కొన్ని వంద సంవత్సరాల కాలం నాటి ఆలయాన్ని ఎవరు పట్టించుకునేటువంటి నాతులు లేక పొలాల మధ్య, పిచ్చి చెట్ల మధ్య ఈ యొక్క ఆలయం పేరుకుపోయి ఉంది. అంతేకాకుండా కొంతమంది ధనాశ కలిగినటువంటి దుండగులు ఏం చేశారంటే ఆ యొక్క విగ్రహాలన్నీ తవ్వి తీయడము, ఆ విగ్రహాల కింద ఏమన్నా గుప్త నిధులు ఉన్నాయేమో వాటిని తీసుకొని వారి యొక్క జీవితాన్ని బాగు చేసుకోవాలన్న దురాలోచనతో ఇక్కడ ఉన్నటువంటి ఆ విగ్రహాలన్నీ అన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. అయితే అదృష్టవశాత్తు ఆ విగ్రహాలకు కానివ్వండి, ఆ యొక్క ప్రతిమలకు కానీ ఎటువంటి నష్టం వాటిల్లలేదు. ఆ ప్రతిమలు అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా అదే విధంగా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి ఆలయాన్ని మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకురావాలన్న అయ్యవారిపల్లె గ్రామ ప్రజల యొక్క కోరిక మేరకు పెబ్బేరు హిందూ జాగృతం ఆధ్వర్యంలో, పెబ్బేరు పురపట్ల నుంచి హిందూ బంధువులందరి ఆధ్వర్యంలో నేడు ఈ యొక్క ఆలయాన్ని శుభ్రపరిచే కార్యక్రమాన్ని మేమందరం కూడా పూనుకున్నాము. ఈ అందులో భాగంగా ఈరోజు రెండో వారము, అదే మొదటి వారం వచ్చేసి ఆలయ ఆ పరిసర భాగాల్లో ఉన్నటువంటి పిచ్చి మొక్కలను, పిచ్చి చెట్లను అన్నింటిని కూడా తీసివేసి ఆలయాన్ని పరిశుభ్రం చేయడం జరిగింది. ఈరోజు ఆలయం ముందర విశేషంగా ఒక పెద్ద కోనేరును కూడా అది నిర్మించడం జరిగింది. ఎందుకంటే మధ్వ సంప్రదాయములో మడితో చేసేటువంటి పూజా విధానం ఉంటుంది. మడి అంటే తప్పనిసరిగా ఆ యొక్క పూజా విధానం చేయాలంటే అక్కడ బావి కానీ ఏదైనా బావి ఉంటే తప్ప ఆ పూజకు అక్కడ చేయడానికి రాదు. అటువంటి మధ్వ సంప్రదాయం కలిగినటువంటి దేవస్థానం కాబట్టి ఆ యొక్క కోనేరుని కూడా శుభ్రపరచుకోవాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో మేమందరం కూడా ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకున్నాము. ఇంతటి విశేషమైనటువంటి ఆలయం ఈ వనపర్తి జిల్లాలో ఎక్కడ లేదు. ఎందుకంటే రాఘవేంద్ర స్వాముల వారు ఒక హిందూ ఆధ్యాత్మిక జీవన విధానానికి ఒక మార్గంలో తీసుకెళ్ళినటువంటి మహా గురువులు. అటువంటి మహనీయునికి సంబంధించినటువంటి ప్రదేశాన్ని, అంతేకాకుండా ఉడిపి శ్రీకృష్ణుడు చాలా విశేషమైనటువంటి దేవుడు, అటువంటి స్వామికి సంబంధించినటువంటి ప్రదేశాన్ని ఇలా వదిలేయడం అనేది చాలా దురదృష్టకరము. ముఖ్యంగా ప్రభుత్వాలు కానివ్వండి, ఎండోమెంట్ ఆఫీసులు కానివ్వండి, ఆలయాల నుంచి వచ్చేటువంటి ధనాన్ని తీసుకోవాలి, ఆలయాల నుంచి వచ్చేటువంటి ఉండిని తీసుకోవాలని చూస్తారే తప్ప ఇటువంటి ఆలయాలను పట్టించుకోవాలి, వాటిని మనం చేరదీసుకోవాలి, వాటిని మళ్ళీ పూర్వవైభవాన్ని తీసుకురావాలన్న ఆలోచన ఎందుకు చేయరు? ఇటువంటి ఆలయాలను ఎందుకు ఇలా అదే వదిలేస్తున్నారో తెలియట్లేదు. కాబట్టి ఇటువంటి పురాతనమైనటువంటి ఆలయాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కాబట్టి పెబ్బేరుపుర పట్టణ ప్రజలకు, అయ్యవారిపల్లి గ్రామ ప్రజలకు, తిప్పాయిపల్లి గ్రామ ప్రజలకు, ఈ శివార్లు ఉన్నటువంటి ప్రజలందరికీ మేము కోరేది ఒకటే, ఇక్కడ చాలా పని ఉంది, ఇక్కడ చాలా పని చేయవలసి ఉంది. ఈ ఆలయాన్ని బాగు చేసుకోవాలంటే చాలా నిధులు అవసరం ఉంది. కాబట్టి మీ అందరి సహాయ సహకారాలు మాకు కావాలి. మీరందరూ ధన రూపేణ, వస్తు రూపేణ, ద్రవ్య రూపేణ, ఏ రూపేణైనా సరే ముందుకు వచ్చి ఈ ఆలయాన్ని మళ్ళీ పూర్వ వైభవం తీసుకురావడానికి మాకు సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. ఈ ఆలయాన్ని మరొకసారి మంచిగా అభివృద్ధి చేసుకొని ఇక్కడ మళ్ళీ ఉత్సవాలు జరిపి ఆ స్వామివారి సేవలో మనందరం కూడా భాగమవుదామని చెప్పి మరీ మరీ కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారం మాకు ఇలాగే ఉండాలని మేమందరం ఆశిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి జై బోలో హనుమాన్ కి రామ లక్ష్మణ జానకి. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. గోమాతా, జై గోమాతా, జై గోమాతా, జై గోమాతా. హిందూ జాగృత ఐక్యత, హిందూ జాగృత ఐక్యత. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.